హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మన తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వాసనామ సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. ఇంగ్లీష్ సంవత్సరం వద్దు, తెలుగు సంవత్సరం ముద్దు అంటా నేను. మన తెలుగు సంవత్సరాది కోసం రంగురంగుల ముగ్గులైతే వేశాను. ఇంట్లో పని అంతా కూడా చాలా వరకు పూర్తయింది. ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను. పచ్చని పచ్చని మామిడి ఆకులు తోరణాలు అయితే కట్టేసాము, పూలు పెట్టేశాము, కడపలకి బొట్లు పెట్టేశాను. వంటలు కూడా ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ చేశాను. ఉగాది స్పెషల్ బొబ్బట్ల కోసం అయితే పప్పు రుబ్బి ఇట్లా ఉండలైతే పట్టి పెట్టేశాను. ఇంకా బొబ్బట్లు అయితే చేయాలి. నాకు పొద్దుటి నుంచి టైం లేదు వీడియో చేయడానికి. వేడివేడిగా పప్పు రసం, సాంబారు, గడ్డ పెరుగు, వైట్ రైస్, దాంతోపాటు వడకైతే నానబెట్టాను, చేస్తాను. ఇప్పుడైతే బొబ్బట్లు చేయాలి. ఇంకా పెద్దలకు బట్టలు పెడతారండి. పెద్దలకు బట్టలు పెట్టేదే ఇంపార్టెంట్ ఈ పండగ. కాకపోతే మా ఇంట్లో అయితే పెట్టము, ఎందుకంటే అంటే ఎవరన్నా చనిపోయి ఉంటే మన ముందు అట్లా పెడతారు. నేను వచ్చిన తర్వాత ఎవరు లేరు కాబట్టి మేము అంటే బాగుండి అందరూ నూరేండ్లు మేమైతే అట్లా పెట్టము. దేవుడికి పూజ మాత్రం చేసుకుంటాము. ఇంకా మా అత్త మామ వాళ్ళు అత్త అయితే చనిపోయింది కానీ ఇక్కడ లేదు, అక్కడ పలమనేరులో ఎక్కడో చనిపోయిందంట. వాళ్ళు అక్కడికి పోను కూడా పోరు. మా మామ వాళ్ళ నాన్న అయితే ఇక్కడ గుంతుంది అదైతే వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా బట్టలు పెట్టడం అంటూ ఏముండదు, కానీ చాలామంది అయితే పెడతారు. నేను అట్లా నాకు అలవాటు లేదు, ఎవరు అట్లా పెట్టలేదు కాబట్టి నేనైతే పెట్టలేదు. నెక్స్ట్ ఫ్యూచర్లో పెట్టాల్సి వస్తే పెడతాను. అది ఇంకొక విషయం ఏమంటే నేను ఇక్కడికి రానించి మా చిన్న బిడ్డ అంటే మా బావ కూతురు పాప చనిపోయింది సౌందర్య అని, అక్కడ గుంత దగ్గర పూజ చేస్తాము. ఈ రోజంతా అదే ఉంటుంది. పెద్దోళ్ళకి ఆపాకు బెల్లం ఇవ్వడము అట్లుంటుంది. మన తెలుగు సంవత్సరము ప్రకృతే చెప్తుంది తెలుగు సంవత్సరంలో మార్పులు ఎలా ఉంటాయి అని. తుమ్మెద రాగాలు, కోయిల గానాలు, వేప పువ్వులు, మామిడి పిందెలు, ప్రకృతిలోనే మంచి చేంజ్ అనేది వస్తుంది, మనకు అందరికి కూడా తెలుసు. కొత్త సంవత్సరం ఉగాది. అదే జనవరిలో ఏదైనా మార్పు ఉంటుందా? ఏముండదు. అదే ఉగాది మన తెలుగు సంవత్సరాలు చూసుకోండి, ప్రకృతే మనకి తెలియజేస్తుంది, అంటే కొత్త సంవత్సరం పుట్టింది, ఇన్నైతే ఉంటాయి ప్రకృతిలో అందాలు అనేసి. మేమైతే ఉగాదిని మన కొత్త సంవత్సరాదిని బాగా దామ్ధూమ్గా ఉన్న దాంట్లో జరుపుకుంటాం. ఇప్పుడు ఒబ్బట్లు అయితే చేస్తాను. ఇవేవి చేసింది వీడియో తీయలేకపోయాను. ఒబ్బట్లు చేసేసి వడ చేసేసి మళ్ళీ దేవుడికైతే మొక్కుతాము. కంటిన్యూ చేస్తాను వ్లాగు.
ఒబ్బట్లు, ఓలిగలు, భక్ష్యాలు అయితే చేస్తున్నాను. ఈడ మాకు ప్లేస్ అయితే కన్వీనియంట్గా లేదండి. వంకునేకైలా నిలుచుకునేకైలా ఏం లే, అందుకైతే ఇలా కుర్చీల సహాయంతో కాలుస్తూ ఉన్నాను ఒబ్బట్లు. పాప అయితే వడక రుబ్బుతూ ఉంది. ఇలా తలా ఒక పని అయితే చేసుకొని ఒబ్బట్లు ఇక్కడైతే పెట్టాను, చూపించినానా? ఇంకా నెక్స్ట్ మా అబ్బాయికి కొబ్బరి ఒబ్బట్లు చేయాల. ఇప్పుడు దేవుడికి మొక్కేసిన తర్వాత చేస్తాను. వాడికి పప్పు ఒబ్బట్లు అయితే తినడు, అందుకోసం అయితే కొబ్బరి ఒబ్బట్లు చేయాలి. దేవుడికి మొక్కేసి తర్వాత మధ్యాహ్నం పైన అయితే కొబ్బరి ఒబ్బట్లు అయితే చేస్తాను. ఒబ్బట్లు, ఓలిగలు, భక్షాలు అయితే కాల్ చేశానండి. కాల్ చేశాను, అప్పడాలు వేశాను, మసాలా వడ అయితే చేస్తున్నాను. మసాలా వడ చేసేసి దేవుడికి మొక్కేస్తే ఉగాది పండుగ అయిపోతుంది. దాంతోపాటు ఇంకా ముఖ్యమైనది ఉగాది పచ్చడి చేయాలి. దానికి కూడా ప్రిపరేషన్ చేస్తున్నాను. లేట్ అయిపోయింది, మా పిల్లలు ఆకలి ఏంటన్నారు, తొందరగా చేసేయాలి.
పాపం వాడు హిందీ హోంవర్క్ రాయలేదంట, బుక్ మర్చిపోయాడు.
ముగ్గే పురుగు వీడు దేవుంతో ఇంకేం తిట్టి.
బుక్ ఆడ ఎండిపోయింది.
మేము ఇంట్లో వంటలన్నీ పూర్తి అయితే చేసాము. సునందక్క వాళ్ళు గుంత దగ్గరికి వెళ్తా ఉన్నాము, చిన్న బిడ్డకు పూజ చేసుకుని వచ్చేకి రండి అనేసి అయితే పిలిచారండి. మేము అవి పూర్తి కంప్లీట్ చేసుకొచ్చే కొందరికి వాళ్ళు పూజ అయితే చేసేసినారు. సునందక్క కూతురే అన్నమాట సౌందర్య. 7 సంవత్సరాల వయసులో అయితే చనిపోయింది. ఎందుకు చనిపోయిందంటే తనకి డెంగ్యూ ఫీవర్ అయితే వచ్చిందండి. డెంగ్యూ ఫీవర్ ఎక్కువ రావడంతో 2 కిడ్నీలు ఫెయిల్యూర్ అయిపోయాయి. ఎక్కువ మొత్తంలో డబ్బులు కూడా ఖర్చు పెట్టారు. సన్జాన్స్ లో 2 మంత్స్ దాకా ఉన్నారు అక్కడే. ఫైనల్ గా తనైతే అందరూ చెప్తారు కదా 8వ నెల పుడితే బిడ్డలు బతికేల్దు అని. అలా కాకుండా 8వ నెలలోనే పాప పుట్టింది, కానీ ఇన్ని రోజులు బతికింది అనేసి అయితే అనుకున్నాము. ఆ మాట తప్పుని, కాకపోతే ఆ మాట 100కి 100% నిజము. 8వ నెలలో పుట్టిన బిడ్డలైతే బతకరండి, ఏదో ఒక మూలానైతే చనిపోతారు. మా సౌందర్య కూడా 8వ నెలలోనే పుట్టింది.
చనిపోయింది. ఇంకా చిన్న బిడ్డ కాబట్టి సమాధి కట్టకూడదు కదా, ఇలా రాయి అయితే నాటి ఉగాది పండగకి అయితే పూజ చేసుకుంటాము. మళ్ళీ వచ్చైతే ఇంట్లో ఇలా పూజ అయితే చేసుకున్నాము.
పైన పెట్టు కుంకుమ, పైన నెక్స్ట్ పెట్టు.
పూజ ఎవరు చేస్తాను ఆయన మామూలు
గుడిలోకి ఇది గుడిలోకి లేదు అంత ఆవిడే ఎత్తుకోయింది తీర్థంకి పట్టి ఎక్కడ పెడతా. ఇంకా పెట్టాలా? అంత తేమ ఎత్తు ఎత్తు పైకి.
అన్న అయిపోయినట్టున్నాడు అయ్యవారు.
ఇందా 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 ఇందా.
అయ్యవారు ఉన్నాడు.
నువ్వు పెట్టుకోరా? ఇలా ఇప్పుడు ఏ సాంబ్రాణి. నువ్వు ఉంది రా, చక్కని సరామం కావాలి. ఇప్పుడు చూపిస్తాను నీ జోరు.
ఒక రిధంలో అంటే. ఏ బో. అయ్యో, నువ్వు ఇంతకాదు.
మొక్కని కర్పూరం అంటించి.
ఇదేం డాడీ? లేదు.
పో.
నేను ఫోటో తీస్తాను. మీదంతా అయిపోయిందా?
లేదు.
ఉందే పెట్టద్దా?
వీడియో కోసం. మంగళం పాడమ్మా.
ఏం పిల్లలు అనుకుంటున్నాయి.
మండితమ్మా.
నువ్వు అంటించప్పా. ఫాస్ట్గా నువ్వు అంటించు. వెనక్కి కిందే దాంట్లో ఎక్కించే. ఇప్పుడు దీపం అంటించిన చెప్పలేదా?
గుడ్డు.
చూడు. బాగా కొట్టరా, మంగళం ఇచ్చాను.
అందరికి.
ఇస్తానా? ఫోన్ తీసుకోమ్మా.
ఈ ఫోన్ నువ్వు.
లడకలే.
దాంట్లో ఉండేవి రావాలి నాయనా. దాని లోపల ఉండేవి రావాలా?
ఆ?
అట్లే ఉంటుంది, పులుపు పులుపుగా తినల్లా.
అయ్యో గణపడి ఏయ్ నాకు తీసుకో, వీడియోలో వస్తారా? ఏమో నాకు వామిట్ సెన్సేషన్ ఎక్కువ.
మీ అబ్బకి.
నేను ఫస్ట్ టైం ఉగాది పచ్చడి తినండి.
ఇంకా ఇలా ఉగాది పండగ పూజ అయితే పూర్తి అయిపోయిందండి. ఇంకా అందరికీ భోజనం అయితే వడ్డిచ్చేసాను. ఇంకా పెద్దవాళ్ళకి యాపాకు బెల్లం ఇవ్వడము, కాళ్ళకు మొక్కోవడం అది మా సైడ్ సాంప్రదాయము. అలాగే ఆడబిడ్డల్ని ఈ పండగకైతే పిలవాల్సిన పని లేదండి, వాళ్ళే వచ్చి తల్లిదండ్రులకైతే యాపాకు బెల్లం పెట్టేసి పోతారు. పిలవాల్సిన అవసరం లేదు అంటే పిలవకపోయినా సరే తల్లిదండ్రులకైతే యాపాకు బెల్లం పెట్టేసి పోవాలి, కాకపోతే పిలుస్తారు. అలా యాపాకు బెల్లం తీసుకొచ్చిన ఆడబిడ్డకైతే పుట్టినింటి తరపు నుంచి బట్టలు అయితే పెడతారు. ఇక్కడైతే యాపాకు బెల్లం మా మామకి ఇస్తా ఉండేది మా ఆడబిడ్డ అయితే కాదండి, మా తోడుకోడలు. ఇంకా నేను కూడా అందరికి ఇచ్చాను, కానీ అది వీడియో తీయలేదు, ఆ వేళకే అలసిపోయామన్నమాట. అందరూ చూడండి ఎక్కడోళ్ళు అక్కడైతే పండగ అయితేనే పడుకునేసినారు. ఇంకా మా తమ్ముడు, మా తమ్ముడు భార్య మాత్రం వచ్చారు పండక్కి. ఇంక వాళ్ళే అతిథులు మా ఇంటికి, ఇంకెవరు అయితే రాలేదు. ఇంకా కొత్తగా పెళ్ళైన జంట శరత్, లోకేశ్వరి తెలుసు కదండి, వాళ్ళైతే వచ్చారు. సౌందర్య పాపకి పూజ అయితే చేశారు కదండి గుంత దగ్గర. ప్రతి సంవత్సరం అందరూ వెళ్ళైతే పూజ చేసుకొని వస్తాము, అందుకోసం అయితే వచ్చారు. అలాగే వచ్చారు ఇంటికి. ఇంకా పెళ్ళైన కొత్తలో ఇట్లే ఉంటుంది కదండి, భార్యకైతే తినిపిస్తా ఉన్నాడు. ఈ వీడియో పెట్టద్దమ్మా అని చెప్పినాడు, కాకపోతే నేను పెడుతున్నాను. కొన్ని రోజులు ఇలాగే ఉంటుంది లేనన్న, ముందుకుంటుంది ముసళ్ళ పండగ అని. ఇంకా మా ఇంట్లో ఉగాది ఇలా జరిగింది. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్.